Welcome to Telangana Charitra online classes. మనం ఇప్పుడు ఏ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాము అంటే నిజాముల్ ముల్క్ యొక్క కాలం అయిపోయింది కనుక ఆయన తర్వాత ఉన్నటువంటి చరిత్ర నాజర్ జంగ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరి గురించి మాట్లాడుకుందాం అంటున్నా? నాజర్ జంగ్ గురించి మనము మాట్లాడుకోబోతున్నాం. మరి నాజర్ జంగ్ అనే వ్యక్తి ఎవరు? ఈయన ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు నాజర్ జంగ్? నాజర్ జంగ్ అనేవాడు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు అంటే ఈయన 1748 నుండి, ఎప్పటి నుంచి అంటున్నామండి? 1748 నుండి 1750 సంవత్సరాల మధ్య కాలంలో ఇతడు రాజ్య పరిపాలన అనేది చేయడం జరిగింది అంటున్నాం. సార్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఇతడు రాజ్య పరిపాలన చేశాడు అంటున్నా? 1748 నుంచి 1750 సంవత్సరాల మధ్య కాలంలో ఇతడు రాజ్య పరిపాలన అనేది చేయడం జరిగింది. ఎవరు అధ్యక్ష? నాజర్ జంగ్ అనేవాడు 1748 నుంచి 1750 మధ్య కాలంలో ఈయన రాజ్య పరిపాలన అనేది చేయడం జరిగింది. మరి నాజర్ జంగ్ యొక్క తండ్రి పేరు ఏం పేరు? మరి ఇతని యొక్క తండ్రి ఎవరు అన్నప్పుడు మీ అందరికీ బాగా తెలిసినటువంటి వ్యక్తి ఏం పేరు అంటున్నామంటే మీర్ కమ్రుద్దీన్ ఖాన్ అనేది ఇతని యొక్క తండ్రి పేరు అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామంటే మీర్ కమ్రుద్దీన్ ఖాన్ అనేది ఇతని యొక్క తండ్రి పేరు అంటున్నాం. మరి ఇతని యొక్క బిరుదుగా మనం దేనిని గుర్తిస్తున్నాం అంటే నిజాముద్దుల్లా అనేది ఇతని యొక్క బిరుదుగా మనం గుర్తించడం జరుగుతుంది. ఏమంటున్నామంటే నిజాం ఉద్దుల్లా అనేది ఇతని యొక్క బిరుదు అని చెప్తున్నా. సార్ ఇతని యొక్క బిరుదు ఏమిటి అంటున్నాము అంటే నిజాముద్దుల్లా అనేది ఇతని యొక్క బిరుదు అంటున్నా. మరి ఈ నిజాముద్దుల్లా అనే బిరుదును ఎవరిచ్చారు అన్నప్పుడు ఈ నిజాముద్దుల్లా అనే బిరుదును ఎవరిచ్చారు అంటే అహ్మద్ షా అనే వ్యక్తి ఈ నిజాముద్దుల్లా అనే బిరుదును ఇవ్వడం జరిగింది అని చెప్తున్నాం. ఎవరిచ్చారు అంటామండి? అహ్మద్ షా అనే వ్యక్తి ఈ నిజాముద్దుల్లా అనే బిరుదును ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే మరి నాజర్ జంగ్ యొక్క ప్రత్యర్థిగా మనం ఎవరిని పేర్కొంటాం? ఇతని యొక్క మేనల్లుడిగా మనము ఎవరిని పిలుస్తున్నాం అంటే ఇతని యొక్క మేనల్లుడిగా నేను ఎవరిని పిలుస్తున్నానంటే ముజాఫర్ జంగ్ అనేవాడిని ఇతని యొక్క మేనల్లుడు అని చెప్పి పిలుస్తున్నా. ఎవరిని సార్? ముజాఫర్ జంగ్ అనే వ్యక్తిని ఇతని యొక్క మేనల్లుడు అని చెప్పి పిలుస్తున్నా. మరి ముజాఫర్ జంగ్ అనేవాడు ఎవరి యొక్క కుమారుడు అంటున్నాను అంటే ఈయన ఖైరున్నీసా యొక్క కుమారుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరి యొక్క కుమారుడు అంటున్నా? ఖైరున్నీసా యొక్క కుమారుడు అని చెప్పి పిలుస్తాను.
సార్ ఖైరున్నీసా ఎవరు అంటే ఈమె నిజాం ఉల్ ముల్క్ యొక్క కుమార్తె అని చెప్తున్నా. ఎవరి యొక్క కుమార్తె అంటున్నా? నిజాం ఉల్ ముల్క్ యొక్క కుమార్తెగా మనము ఎవరిని పేర్కొంటున్నా? ఖైరున్నీసా గారినే నిజాం ఉల్ ముల్క్ యొక్క కుమార్తె అని చెప్పి పిలుస్తున్నా. ఎవరిని బేట? ఖైరున్నీసా గారిని నిజాం ఉల్ ముల్క్ యొక్క కుమార్తె అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకేనా? సో ఇక్కడ దాకా మనం చూసినాం. మరి ఈ ముజాఫర్ జంగ్ అనేవాడు ఇక్కడ కనిపిస్తుండు అని చెప్పినాను నేను. అయితే ముజాఫర్ జంగ్ అనేవాడు ఒక స్టోరీ చెప్తాం మీకు. ఇప్పుడు నాజర్ జంగ్ ముజాఫర్ జంగ్ ఏమవుతారు ఇద్దరు ఒకరికొకరు అంటే, వీళ్ళు నాజర్ గారు ముజాఫర్ గారు మామ అల్లుళ్ళు అంతే కదా అధ్యక్ష. ఈయననేమో మామ, ఈయననేమో అల్లుడు అని చెప్తున్నాం అంతే కదా. అయితే మామ అల్లుళ్ళ మధ్య ఏం జరిగింది అనేది నేను ఒక ముచ్చట చెప్పాలో. నాడు వీళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి మంచి దోస్తాను, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఇక ఓ రోజు మామను చూసినకి మామ నిజాం నవాబ్ అయిండు కాబట్టి మామను చూసినకి ముజాఫర్ జంగ్ పోయిండు. సార్ మీకు ఒక డౌట్ రావాలి, నాజర్ జంగ్ ఎందుకు నిజాం నవాబ్ అయిండు, మరి నాజర్ జంగ్ కంటే ముందు పెద్దవాడు ఎవరు లేడా అని మీకు డౌట్ వస్తుంది. ఆయన పేరు ఏం పేరు? గియాజ్ ఫిరోజ్ జంగ్ అని చెప్పి పిలిచిన. ఏం పేరు చెప్పిన పెద్దోని పేరు ఫిరోజ్ జంగ్ అని చెప్పి పిలిచిన. ఫిరోజ్ జంగ్ ఎవరి యొక్క కుమారుడు? నిజాముల్ ముల్క్ యొక్క పెద్ద కొడుకు అని చెప్పిన. అయితే ఈయన ఢిల్లీలో ప్రధానమంత్రి పదవిలో కొనసాగుతున్నందువల్ల, యాడా ఢిల్లీలో ప్రధానమంత్రి పదవిలో కొనసాగుతున్నందువల్ల ఫిరోజ్ జంగ్ గారు ఇక్కడ దక్కన్ ప్రాంతానికి సుబేదార్గా రావడానికి తిరస్కరించిండు. ఏ ప్రాంతానికి సుబేదార్గా రావడానికి? దక్కన్ ప్రాంతానికి సుబేదార్గా రావడం ఇతడు తిరస్కరించడం జరిగింది అని చెప్తున్నా. సార్ ఎవరు తిరస్కరించారు? ఫిరోజ్ సింగ్. మరి ఈయన అనంతరం రెండవ కుమారుడే ఎవరు అంటే నాజర్ సింగ్. కాబట్టి ఈయనను తీసుకొచ్చి దక్కన్ ప్రాంతానికి సుబేదారుగా 1748వ సంవత్సరంలో నియమించడం జరిగింది అని చెప్తున్నాం. ఎవరిని నియమించిన? ఈ యొక్క నాజర్ జంగ్ గారిని. ఇప్పుడు ఈ నాజర్ జంగ్ దగ్గరికి ఎవరు పోయిర్రు? ముజాఫర్ జంగ్ పోయిండు అన్నాడు. మా మామ మస్తు రోజులే మామని చూడక నేను మామని చూస్తాను వాయే పోంగానే అలా మామ ఏమన్నాడు, ఏం రారే అల్లుడు ఏమో వచ్చినావు ఏంది కథ అని అడిగిండు. ఏం చేస్తాం మామ, నేను చూడబుద్దాయే వచ్చినా. అరే మా అల్లుడు వచ్చిన మంచి చేరే ఇర్రబాయ్ అని కూర్చుండబెట్టి అల్లుడు ఏమన్నాడంటే, మామ మామ నాకు నువ్వు కూర్చున్న సీట్లో కూర్చోబుద్ధి అవుతుంది, జరసేపు కూర్చొని మామ అని అన్నాడు. అరే అల్లుడు, ఇది మహారాజా చీర్రా, దీంట్లో నేను తప్ప ఎవ్వడు కూర్చోవద్దు, నీలాంటి వాడు అస్సలు కూర్చోవద్దు. మామ నేను మంచిగా అడుగుతున్నా, ఒక్కసారి అడిగినప్పుడు కూర్చోని కుర్చీలా, లేకపోతే మంచిగా ఉండదు మామ. నేను ఏడుస్తాడు పోబే, నీకేంద్రా కుర్చీ ఇచ్చేదా అని అన్నాడు. అనంగానే అలా మల్లుడు మస్తు ఫీల్ అయ్యిండు, మా మామ నిన్నమో నన్ను మస్తు దోస్తుగాడు అన్నాడు, ఇవాళనేమో నన్ను ఎగతాళి చేస్తాడు, మామ ఏందే లెక్క, ఏం లేదు చక్క అన్నాడు రా భయ్ చేరియా అని చెప్పిండు. మామ ప్లీజ్ మామ ఒక్కసారి కూర్చుంటా మామ అన్నాడు. ఏ నన్ను అల్లుడు ఈ కుర్చీ ఇయ్యరాదు అని చెప్పిండు. మనోడు మస్తు ఫీల్ అయ్యిండు, అవసరమైతే 10 ప్లాస్టిక్ చైర్లు వేస్తా కానీ అల్లుడు నీకు ఈ చైర్ ఇచ్చేదే కాదు రాబోయ్ అని చెప్పిండు. వాడు ఏడ్చుకుంటూ అంతమందిలో మా మామ నన్ను ఇన్సల్ట్ చేసిండు అని చెప్పి ఏడ్చుకుంటూ అల్లుడు ఇంటికి వాయే. ఎవడే అల్లుడు? ముజాఫర్ జంగ్. ఇంటికి పోయిన అల్లునికి ఎవరు కలిసిరంటే అలా మమ్మీ కలిసింది. మమ్మీ పేరు ఏం పేరు? ఖైరునిసా. ఏం రా కొడుకా, ఏమో బగ్గెడతాను ఏమైందిరా అని అడిగిందంట అలా మమ్మీ. అడిగితే ఆడు కొడుకు చెప్పిండంట, మమ్మీ మమ్మీ మామ దగ్గరికి పోయినా మామ మహారాజా చేరి ఇమ్మంటే ఇయ్యలేదు, గెట్ అవుట్ ఈడియట్ అన్నాడు నాన్న అని చెప్పి. అరే గంత మాట అన్నాడు ఆరా, అవ్వమ్మా మస్తు మాట అన్నాడు, నన్ను మస్తు బాధ అనిపించింది అని చెప్పిండంట. అల్లుడు ఇసొంటి టైంలో మనం ఏం చేయాలంటే, సరే కొడుకు కదా, కొడుకు ఏం చెప్పింది, అరే బిడ్డ ఆ చైర్ ఎవ్వరు అడిగితే ఇయ్యర్రా, ఆ చైర్ కావాలంటే మనం లాక్కోవాలరా బాయ్. మమ్మీ లాక్కోవాలంటే మామ అవసరమైతే రాజ్యాధికారం కోసం మన తోడబుట్టిన సోదరుల్ని చంపుకున్నటువంటి చరిత్ర సమాజంలో, నువ్వేముందిరా మామనే కదా వేసేయ్ అని చెప్పింది. ఇప్పుడు సింహాసనం అధిష్ఠించాలని చెప్పి ఎవరు తగతగలాడుతుండి ఇక్కడ? ముజాఫర్ జంగ్. మరి ముజాఫర్ జంగ్ ఎవరితో వివాదం చేయాలి ఇప్పుడు? నాజర్ జంగ్ తోటి లొల్లి పెట్టుకోవాలి, అంతేనా కాదా? ఇప్పుడు నాజర్ జంగ్ తోటి ముజాఫర్ జంగ్కు లొల్లి అవుతుంది. మరి లొల్లి కావాలంటే ముజాఫర్ జంగ్ సైన్యం తయారు చేసుకోవాలి కదా. సైన్యం తయారు చేసుకుని మా మామను చంపాలి, సింహాసనాన్ని నేను అధిష్ఠించాలని చెప్పి మానవుడు పెద్ద ఎత్తున స్కెచ్ చేసిండు ముజాఫర్ జంగ్. ఈ ముజాఫర్ జంగ్కు ముగ్గురు దోస్తులు ఉన్నారు. ఒకడు కర్నూలు నవాబు, ఒకడు కడప నవాబు, మరొకడేమో బళ్ళారి ప్రాంతానికి నవాబు. సరే, కడప ప్రాంతానికి నవాబు ఎవరు, కర్నూలుకు నవాబు ఎవరు అనేది చూడాలి, అంతేనా కాదా? రైట్. ఇప్పుడు మనోనికి కడప ప్రాంతానికి నవాబుగా అంటే ఈయనకు ముగ్గురు దోస్తులు అని చెప్పిన, ఒకడు కడప, మరొకడెవడు కర్నూలు అని చెప్పిన, మరొకడెవడు బళ్ళారి అని చెప్పి మాట్లాడిన. కడప, కర్నూలు, బళ్ళారి అనే ప్రాంతాలకు ఈయన నవాబు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఎవరు సార్ నవాబులు అంటే ఈ కడప ప్రాంతానికి నవాబుగా అప్పుడు ఎవడున్నాడు అంటే ఈ యొక్క కడప ప్రాంతానికి అబ్దుల్ నబీ ఖాన్ అనేవాడు ఉన్నాడు. కడప ప్రాంతానికి నవాబుగా ఎవరున్నారు అంటే అబ్దుల్ నబీ ఖాన్ అనే వ్యక్తి కలడు అంటున్నా. కర్నూలు ప్రాంతానికి నవాబు ఎవడు అంటే హిమ్మత్ ఖాన్ అనే వ్యక్తి కలడు అని చెప్తున్నాం. సార్ ఎవరున్నారు అంటున్నా, హిమ్మత్ ఖాన్ అనే వ్యక్తి ఉన్నాడు. మరి బల్లాతి ప్రాంతానికి నవాబు ఎవడు అంటే ఈ యొక్క అబ్దుల్ కరీం ఖాన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? అబ్దుల్ కరీం ఖాన్. సార్ ఏం పేరు అంటున్నామండి? అబ్దుల్ కరీం ఖాన్ అని చెప్పి పిలుస్తున్నా. వీళ్ళంతా ఏ ప్రాంతాలకు నవాబులు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను అంటే ఈ యొక్క కడప ప్రాంతానికి నవాబులుగా, అంటే కడప, కర్నూలు, బళ్ళారి ప్రాంతాలకు నవాబులు అని చెప్పి నేను పిలుస్తున్నా. కడపకు నవాబు ఎవడు? అబ్దుల్ నబీ ఖాన్. కర్నూలుకు నవాబు ఎవడు? హిమ్మత్ ఖాన్. బళ్ళారి ప్రాంతానికి నవాబు ఎవడు? అబ్దుల్ కరీం ఖాన్. వీళ్ళు ముగ్గురు ఎవరి యొక్క దోస్తులు? ముజాఫర్ జంగ్ యొక్క మిత్రులు అని చెప్పి పిలుస్తున్నా. వీళ్ళు ముగ్గురు ఎవరి యొక్క మిత్రులు అని చెప్తున్నా? ముజాఫర్ జంగ్ యొక్క మిత్రులు అని చెప్పి నేను పిలవడం జరుగుతుంది అంటున్నా. ఎవరి యొక్క మిత్ర బృందం? ముజాఫర్ జంగ్ యొక్క మిత్ర బృందం. ఇప్పుడు ముజాఫర్ జంగ్ ఏమనుకున్నా అంటే నేను ఎట్లా పెట్టైనా మా మామని చంపాలి, సింహాసనాన్ని అధిష్ఠించాలి. మరి ఇప్పుడు సింహాసనం అధిష్ఠించాలి, మా మామని చంపాలంటే ఇలా సహాయం కోరిండు. వీళ్ళకు సుఫారీ కూడా ఇచ్చిండు. ఎవడు? ఈ యొక్క ముజాఫర్ జంగీలకు సుఫారీ ఇచ్చిండు. ఇక ఇసొంటి టైంలోనే మనకు దక్షిణ ప్రాంతంలో ఏం నడుస్తుంది అంటే కర్ణాటక యుద్ధాలు నడుస్తున్నవి. యాడ కర్ణాటక యుద్ధాలు నడుస్తున్నాయి? ఈ దక్షిణ ప్రాంతంలో మనకు కర్ణాటక యుద్ధాలు అనేటివి సంభవించడం జరుగుతుంది అని చెప్పిన. ఏం నడుస్తున్నాయి అంటున్న దక్షిణ ప్రాంతంలో కర్ణాటక యుద్ధాలు నడుస్తున్నవి అని చెప్తున్నాం. సార్ ఏం యుద్ధాలు నడుస్తున్నవి అని చెప్పిన కర్ణాటక యుద్ధాలు అనేటివి మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది అని చెప్పినాం. రైట్. ఈ కర్ణాటక యుద్ధాలు ఎన్ని జరిగినాయి, అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది కర్ణాటక యుద్ధము అనే ముచ్చట గురించి నేను కూడా చెప్పాలి, చెప్పకపోతే జరి చదువైనట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కర్ణాటక యుద్ధాలు ముజాఫర్ జంగ్కి ఏ విధంగా హెల్ప్ అయినవి అనే ముచ్చట్లు చెప్తున్నా. చూడుర్రి, ఏడాపేసిన అంటే వీడు ఈ ముగ్గురుతోటి దోస్తాన్ చేస్తాడు అని చెప్పిన. ఎట్ the టైంలో నాజార్ జంగ్ను చంపాలంటే ఇంకా మరింత సైన్యం కావాలి. ముజాఫర్ జంగ్కు సొంత సైన్యం ఉంది, వీళ్ళ మద్దతు ఉన్నది. ఇప్పుడు ఇంకోళ్ళ మద్దతు కూడా కూడగట్టిండు, అది కూడా నేను చెప్తాను. ఇప్పుడు నేను ఏదో చెప్తే ఏటో పోతుంది. ఇది దక్షిణ భారతదేశం. దక్షిణ భారతదేశంలో ఏం జరుగుతున్నాయంటే కర్ణాటక యుద్ధాలు జరిగినాయి. మొత్తం కర్ణాటక యుద్ధాలు ఎన్ని జరిగినాయి అనేది కూడా నేను చూపించాలి. కర్ణాటక యుద్ధాలు మొత్తము ఎన్ని జరిగినవి అంటే చూడండి, కర్ణాటక యుద్ధాలు, ఇది స్టోరీ ఇండియన్ హిస్టరీలో కూడా వస్తుంది. ఇక్కడ నేను ఒకసారి చెప్తున్నా. మొత్తం కర్ణాటక యుద్ధాలు ఎన్ని జరిగినాయి అంటే 3 జరిగినాయి. ఇందులో చూడండి, మొదటి కర్ణాటక యుద్ధము, మొదటి కర్ణాటక యుద్ధం అనేది ఎప్పుడు జరిగింది? మొదటి కర్ణాటక యుద్ధము అనేది ఎప్పుడు జరిగింది అంటే 1746 48 సంవత్సరాల మధ్య కాలంలో మొదటి కర్ణాటక యుద్ధం జరిగింది. ఇక పోతే రెండో కర్ణాటక యుద్ధం ఇది ఎప్పుడు జరిగింది అంటే చూడు, రెండో కర్ణాటక యుద్ధం అనేది ఎప్పుడు జరిగింది అంటే బోర్డు మీద రాసినప్పుడు జరిగింది. ఎప్పుడు రాసిను రాత్తన్న గదే ముచ్చట. రెండో కర్ణాటక యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే 1749 నుంచి 54 సంవత్సరాల మధ్య కాలంలో రెండో కర్ణాటక యుద్ధం సంభవించింది. ఇప్పుడు మనకు కావాల్సింది ఎన్నో కర్ణాటక యుద్ధము అంటే మూడో కర్ణాటక యుద్ధము అని చెప్తున్నాం. ఓ సారు ఎన్నో కర్ణాటక యుద్ధము అని మీరు నన్ను అడుగుతారు. ఇగో ఇది మూడవ కర్ణాటక యుద్ధము అని నేను చెప్తా. మరి మూడో కర్ణాటక యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే 1756 నుండి 63 సంవత్సరాల మధ్య కాలంలో, 1756 నుంచి 63 సంవత్సరాల మధ్య కాలంలో ఏ యుద్ధం సంభవించింది అంటే మూడవ కర్ణాటక యుద్ధము అనేది సంభవించినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. సారు ఏ కర్ణాటక యుద్ధం ఇది? మూడవ కర్ణాటక యుద్ధం జరిగింది. సో మొదటి కర్ణాటక యుద్ధం 1746-48, రెండవ కర్ణాటక యుద్ధం 49 to 74 54, మూడవ కర్ణాటక యుద్ధం 1756 to 63 మధ్య ఈ మూడు కర్ణాటక యుద్ధాలు జరిగినాయి. ఈ మూడు కర్ణాటక యుద్ధాలు ఎందుకు జరిగినాయి, దీనికి అసఫ్ జాహీలకు మధ్య లింక్ ఏంది అనేది నేను చెప్పాలి కదా. చెప్పాలంటే ఇప్పుడు మూడవ కర్ణాటక యుద్ధం, రెండవ కర్ణాటక యుద్ధం, మూడవ కర్ణాటక యుద్ధం, ఒకటో కర్ణాటక యుద్ధం చెప్పాలా. ఓకేనా? ఇప్పుడు నేను ఒక బొమ్మ వేసి అసలు కర్ణాటకలో ఆంగ్లో ఫ్రెంచ్ సంఘర్షణలు అని చెప్పి కూడా దీన్ని పిలుస్తాం, ఇవి ఎందుకు జరిగినాయి అనేది కూడా చెప్పాలి నేను. Okay right. అంటే ఇక్కడ చూడండి, నాజర్ జంగ్కు ముజాఫర్ జంగ్కు మధ్య అధికారం రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే ఈ యొక్క కర్ణాటక యుద్ధాలు దోహదం చేసినవి అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? ఇక వీళ్ళిద్దరి మధ్యలో ఫైటింగ్కు ఒకనికేమో బ్రిటిష్ వాడు, ఒకనికేమో ఫ్రెంచ్ వాడు సపోర్ట్ చేసిండు అని చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ నేనేం చెప్తానంటే మొదటి కర్ణాటక యుద్ధం అనేది చెప్తున్నా. ఏం చెప్తున్నా? మొదటి కర్ణాటక యుద్ధము అనేది నేను తెలియజేస్తున్నా. సార్ ఏం చెప్తున్నామంటున్నా? మొదటి కర్ణాటక యుద్ధము అని చెప్పి నేను పేర్కొంటున్నా. ఏం చెప్తున్నా సార్? మొదటి కర్ణాటక యుద్ధము అని చెప్తున్నా. మొదటి కర్ణాటక యుద్ధం ఎప్పుడు జరిగింది? 1746 to 48 మధ్య మొదటి కర్ణాటక యుద్ధము అనేది జరిగింది అంటున్నాం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మొదటి కర్ణాటక యుద్ధం ఎందుకు జరిగింది అనేది తెలియాలి. ఏమంటున్నామండి? మొదటి కర్ణాటక యుద్ధము అనేది ఎందుకు జరిగింది అనేది తెలియాల.
మొదటి కర్ణాటక యుద్ధం ఎందుకు జరిగింది అన్నప్పుడు చూడండి, ఇది దక్షిణ భారతదేశం అని చెప్తున్నాం. ఇది ఏ భారతదేశము అంటున్నా? దక్షిణ భారతదేశము అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే కదా. ఇప్పుడు ఈ కర్ణాటక ప్రాంతంలో ఇదేమో మదరాసు ప్రాంతము అంటున్నాం. కర్ణాటక ప్రాంతంలో ఎవరున్నారు అంటే ఈ యొక్క ఫ్రెంచి వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నాం. ఎవరున్నారు అంటున్నా? ఫ్రెంచి వాళ్ళు. మరి ఈ మదరాసు ప్రాంతంలో ఎవరున్నారు అంటే బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. ఈడనేమో బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, ఈడనేమో ఫ్రెంచి వాళ్ళు ఉన్నారు. ఓకే, ఈడి దాకా బాగానే ఉంది కదా. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఈ బ్రిటిష్ ఫ్రెంచి వాళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాల ఫలితంగానే మొదటి కర్ణాటక యుద్ధం తలెత్తింది. ఎవరి మధ్య విభేదాలు? ఫ్రెంచి బ్రిటిష్ మధ్య ఉన్నటువంటి విభేదాల ఫలితమే మనకు ఏ యుద్ధం జరిగింది అంటే మొదటి కర్ణాటక యుద్ధం వీరి యొక్క విభేదాల ఫలితంగా సంభవించినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా. నెక్స్ట్ ఇకపోతే నేను ఇక్కడ ఫ్రెంచ్ బ్రిటిష్ యుద్ధాలు అంటే మధ్య యుద్ధం ఎందుకు ప్రారంభమైంది అని చెప్పాలి కదా. రైట్. అప్పటి వరకు భారతదేశానికి విచ్చేసిన ఐరోపా కంపెనీలు ఏమిటి? ఏ ఇయర్ ఆఫ్ టైంలో 1746-58 టైంలో భారతదేశానికి వచ్చినటువంటి ఐరోపా కంపెనీలు ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. భారతదేశానికి వచ్చినటువంటి ఐరోపా కంపెనీలు అని చెప్పి నేను అడుగుతున్నా. భారత్కు విచ్చేసిన ఐరోపా కంపెనీలు ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. అదే యూరోప్ కంపెనీలు అంటారు కదా, అదే French East India Company, British East India Company, Dutch East India, Portuguese East India, Danes East India, ఇట్లా. ఇప్పుడు భారత్కు వచ్చినటువంటి విదేశీ కంపెనీలు ఏమిటేమిటి అంటే ఒక్కొక్కటిగా నేను బోర్డు మీద రాస్తా, మీరు చదువుకుంటారండి. ఫస్ట్ వచ్చింది ఎవరు భారతదేశానికి అంటే పోర్చుగీస్ వాళ్ళు వచ్చిర్రు. సార్ ఎవరు వచ్చిర్రు? ఏ మంచిగా రాయి నువ్వు, ప్రోచ్ అని రాసినావు, పోర్చుగీస్ వారు అని చెప్తున్నాం. సార్ ఏం పేరు అంటున్నా? పోర్చుగీస్ వారు అని చెప్పి పిలుస్తున్నా. రెండో కంపెనీ ఏమిటి అంటే ఈ యొక్క డచ్చి వాళ్ళు వచ్చారు. మంచిగా రాయి, ఎట్లా పడితే అట్లా రాయకు. రైట్, ఏం కంపెనీ వచ్చింది? డచ్ కంపెనీ వచ్చింది. నెక్స్ట్ డచ్చి తర్వాత ఎవరు వచ్చిర్రు అని నేను అడుగుతున్నా. డచ్చి తర్వాత ఎవరు వచ్చిర్రు అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చిర్రు అని చెప్తున్నాం. ఎవరు వచ్చిర్రు సారు? బ్రిటిష్ వారు అని రాస్తారు. రెస్పెక్ట్ బాగా ఎక్కువైంది వాళ్ళ మీద. బ్రిటిష్ వాళ్ళ తర్వాత భారతదేశానికి వచ్చినటువంటి మరొక కంపెనీ ఏమిటి అంటే డెన్స్ ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నా? Danes East India Company. Next Danes తర్వాత వచ్చింది ఎవరు అంటే వాళ్ళ పేరు ఇక మీకు తెలియంది కాదు, నేను కొత్తగా చెప్పేది ఏముంది, కానీ వాళ్ళే పోర్చుగీస్ వాళ్ళు అని చెప్తున్నాం. ఎవరు వచ్చేసరి ఫ్రెంచి వాళ్ళు వచ్చిర్రు అని చెప్తున్నాం సార్. ఎవరు వచ్చిర్రు సార్? ఫ్రెంచి వాళ్ళు. ఇప్పుడు మీ అందరికి డౌట్, పోర్చుగీస్ వాళ్ళు భారతదేశానికి ఎప్పుడు వచ్చిర్రు? పోర్చుగీస్ వాళ్ళు భారతదేశానికి ఎప్పుడు వచ్చిర్రు అంటే చూడండి, వీళ్ళు 1498వ సంవత్సరంలో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టి 1500 సంవత్సరంలో ఒక ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేసుకొని భారతదేశానికి విచ్చేసింది పోర్చుగీస్ కంపెనీ. అంటే భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టింది ఎవరు అంటే వాస్కో డిగామా అనే వ్యక్తి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టిండు. 1497వ సంవత్సరంలో 3 నౌకల ద్వారా ఐరోపాలోని పోర్చుగీస్ రాజధాని అయిన లిస్బన్ నుంచి బయలుదేరి 1498 మే 31 మే 17 తారీఖు నాడు పోర్చుగీస్ కంపెనీ తరపున పోర్చుగీస్ దేశం నుంచి వాస్కో డిగామా గారు భారతదేశాన్ని చేరుకున్నాడు అని చెప్తున్నా. అవునా కదా? ఎస్. ఇకపోతే డచ్చి వారు అని చెప్పి మాట్లాడుతున్నా. ఈ డచ్చి అంటే పోర్చుగీస్ వాళ్ళు అట్లా సముద్ర మార్గాన్ని కనిపెట్టి 1498లో భారతదేశానికి వచ్చిర్రు. 1500 సంవత్సరంలో పోర్చుగీస్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది ఏర్పాటయ్యి వీళ్ళు భారతదేశంలో వర్తక స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారు అని చెప్పి కూడా నేను మాట్లాడుతున్నాం. వీళ్ళ తర్వాత వచ్చిందే డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్తున్నా. ఏ కంపెనీ అంటున్నామంటే డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పి నేను పిలుస్తున్నా. మరి డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి ఎప్పుడు వచ్చింది అంటే 1602లో భారతదేశానికి డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది రావడం జరిగింది. మరి భారతదేశానికి ఈ యొక్క బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది ఎప్పుడు వచ్చింది అంటే 1608వ సంవత్సరంలో విలియం హకిన్స్ అనే వ్యక్తి ఒక నౌక నేసుకొని ఈ యొక్క జహాంగీర్ కాలంలో భారతదేశాన్ని సందర్శించి వర్తక అనుమతులను పొందిండు విలియం హకిన్స్ అనే వ్యక్తి. ఇక ఈయన తర్వాత డెన్స్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది ఎప్పుడు వచ్చింది అంటే 1616వ సంవత్సరంలో డెన్స్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి వచ్చింది అని చెప్తున్నాం. దీని తర్వాత ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి ఎప్పుడు వచ్చింది అంటే చూడు నాయన, ఇది ఎప్పుడు వచ్చింది అంటే 1664వ సంవత్సరంలో ఇది కంపెనీని ఏర్పాటు చేసుకొని 1668వ సంవత్సరంలో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి వలస రావడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడతా. ఓకే, ఈడి దాకా అర్థమైంది అని నేను అనుకుంటున్నా.